హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా నువ్వు అలా ఉండకూడదు ఇలా ఉండకూడదు అని చెప్తున్నారా? నీకు నువ్వు కరెక్టే అనిపిస్తుందా? నువ్వు కరెక్టే, అది హండ్రెడ్ పర్సెంట్ నువ్వు కరెక్ట్ అయితే ఎదుటోడికి నచ్చవసరంలా. నువ్వు మంచోడివే అయితే, నువ్వు కరెక్ట్గా నువ్వు మంచి బాటలో నడుస్తుంటే, నువ్వు మంచోడివే అయితే వాడు నిన్ను ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు, కానీ నీకు అడ్డు చెప్తున్నాడంటే వాడు మాట వినవసరంలా. ఎందుకంటే నీకు నచ్చింది నువ్వు చెయ్యి. ఒకటి కోసం నీ వ్యక్తిత్వం మార్చుకోవాల్సిన పని లేదు. ఒకటి కోసం నువ్వు తగ్గించుకొని ఉండాల్సిన అవసరం కూడా లేదు. ఎప్పుడు మనం అది పాటించాలంటే నువ్వు చేస్తున్న పని ఖచ్చితమైన పని, పర్ఫెక్ట్ అయిన పని అయినప్పుడు ఒకటికి నువ్వు తలంచవలసిన పని లేదు. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో, సక్సెస్ అవుతావు అంతే.